గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి ఇది బీజగణితానికి సంబంధించి ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇవి. ఈ క్వశ్చన్సే నేను ఎందుకు చెప్తున్నానంటే, గతంలో 2025 మెగా DSCలో క్వశ్చన్స్ దాదాపుగా 85% క్వశ్చన్స్ అనేవి స్కూల్ అసిస్టెంటు SGTకి సంబంధించి బుక్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అందునుండే దాదాపుగా ఆ మోడల్ క్వశ్చన్సే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ క్వశ్చన్ బ్యాంక్ అనేది మనము పూర్తిగా కంప్లీట్గా చేసినట్టయితే దాదాపుగా ఒక 80% మనము సిలబస్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ టెక్స్ట్ బుక్స్ కూడా పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇందులో పాల్గొనే విధంగా, మన యూట్యూబ్ ఛానల్లో పాల్గొనే విధంగా ఫార్వర్డ్ చేయండి మన యొక్క వీడియోస్ని. అలా చేయడం వల్ల మీకు అడ్వాంటేజెస్ ఏంటంటే, ఫ్యూచర్లో మనము లైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ లైవ్ టెస్ట్లో మనకి ఎవరు బాగా వేగంగా చేయగలుగుతున్నారు, ఎవరు తొందరగా ఫాస్ట్గా ఆన్సర్ చేయగలుగుతున్నారు అన్నది మీ యొక్క సామర్థ్యాన్ని మీరు పరీక్షించుకోవచ్చు మీ ఫ్రెండ్స్తో సహా. కాబట్టి అక్కడ కాంపిటీషన్ స్పిరిట్ అనేది పక్కన మంచి తెలివైన అభ్యర్థి ఉంటేనే మీకు కూడా ఆ కాంపిటీషన్ అనేది ఏ విధంగా ఉంది అన్నది తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మన యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అయ్యి లైవ్ టెస్ట్కి హాజరైనట్టయితే మీ యొక్క ప్రతిభను ఆ లైవ్ టెస్ట్లో చూపించవచ్చు. చూపించినట్టయితే మీ యొక్క స్ట్రెంగ్త్ అనేది ఏ విధంగా ఉన్నదనేది తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియోస్ని, మన యొక్క వీడియోస్ని చేరవేయండి. ఫ్యూచర్లో మనం ఖచ్చితంగా లైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, ఈ 31st question చూడండి. క్రింది వాళ్ళలో వర్గ బహుపది ఏది అన్నాడు. వర్గ బహుపది అంటే దాని పరిమాణం 2 ఉండాలి. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ పరిమాణం అనేది ఇక్కడ మనకి ఇంటీజర్స్ ఉన్నాయి. నెగిటివ్ ఇంటీజర్స్ ఉంటే దాన్ని వర్గ బహుపది అంటారు. ఇక్కడ చూడండి, డినామినేటర్లో ఉంది వర్గ బహుపది, ఇది కూడా కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఇది వర్గ బహుపది అవుతుంది. అంటే దీని యొక్క పరిమాణం 2, దీని యొక్క పరిమాణము, ఈ పదం యొక్క పరిమాణము, ఇందులో 3 పదాలు ఉన్నాయి, 1 2 3. దీని యొక్క పరిమాణం 1, దీని యొక్క పరిమాణం 0. మూడింటిలో ఏది ఎక్కువ? 2. కాబట్టి ఇది రెండవ పరిమాణ బహుపది అన్నమాట. రెండవ పరిమాణ బహుపదినే వర్గ బహుపది అని అంటారు. కాబట్టి మన ఆన్సర్ అనేది థర్డ్ వన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది.
ఇక్కడ చూడండి, ఒక పరీక్షలో 180 బహుళైచ్ఛిక ప్రశ్నలు, బహుళైచ్ఛిక ప్రశ్నలు అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కలవు. ప్రతి సరైన సమాధానము 4 మార్కులు ఇవ్వబడును. సమాధానం రాయని మరియు తప్పుడు సమాధానం రాసిన ప్రతి ఒక్క ప్రశ్నకు ఒక మార్కు తగ్గించబడును. ఒక అభ్యర్థికి పరీక్షలో 450 మార్కులు వచ్చినా ఆ అభ్యర్థి సరైన సమాధానం రాసిన ప్రశ్నల సంఖ్య అన్నాడు. ఇప్పుడు ఈ ప్రశ్నకు జవాబు ఏ విధంగా రాయాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు సరైన సమాధానము, తప్పుడు సమాధానం. ఇప్పుడు టోటల్గా 180 ప్రశ్నలు. ఇప్పుడు మనకి 180 ప్రశ్నలు కూడా సరైనవే అయినట్టయితే మనకి 180 ఇంటూ 4 ఎంత అవుతుంది? 720 మార్కులు సంపాదించినట్టు. మరి 180 కూడా రాంగ్ సమాధానాలు సేకరించినట్టయితే అప్పుడు ఏమవుతుంది? మైనస్ 180 మార్కులు అవుతుంది. 180 మార్కులు రైట్ అయినట్టయితే, 180 ప్రశ్నలు రైట్ అయినట్టయితే 720 మార్కులు. 180 ప్రశ్నలు రాంగ్ అయినట్టయితే మైనస్ 180 మార్కులు. మధ్యలో 450 మార్కులు వాడు పొందారు కాబట్టి 450. ఇప్పుడు ఎలిగేషన్, ఈ రెండింటికి డిఫరెన్స్, ఈ రెండింటికి డిఫరెన్స్, ఈ రెండింటికి డిఫరెన్స్ ఎంత? 720లోంచి 450 పోతే 270. ఈ రెండింటికి డిఫరెన్స్ అంటే అప్పుడు 720 నుంచి 450 తీసివేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో నుంచి తీసివేయాలి. అంటే 450 మైనస్ ఆఫ్ మైనస్ అంటే ప్లస్ 180 అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? 630 అవుతుంది. అంటే ఈ రెండింటి డిఫరెన్స్ 630. ఇప్పుడు ఈ సున్నాకి సున్నాకి పోయింది, 9 3 27, 9 7 63. అంటే రైట్ మార్క్ ఉన్నవి 7 పార్ట్స్ అయితే రాంగ్ మార్క్ ఉన్నవి 3 పార్ట్స్ అనమాట. ఓకే, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి మనము? మొత్తం అడేమన్నాడు? సరైన సమాధానం రాసిన ప్రశ్నల సంఖ్య అన్నాడు. సరైన సమాధానం ఎన్ని పార్ట్లు? 7 పార్ట్స్ కాబట్టి 7 బై టోటల్ పార్ట్స్ ఎన్ని? 10 ఇంటూ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని? 180. 180. ఈ జీరోకి ఈ జీరో క్యాన్సిల్. 17 ఎందులు ఎంత? 7 8 56, 5 7 1 7 5 12. 126 క్వశ్చన్లు సరైన సమాధానం రాసినవి. ఎక్కడుంది? Option 1 is right answer. ఈ విధంగా చేయొచ్చు. ఇంకో మెథడ్లో ఏ విధంగా చేయొచ్చు చూద్దాం. ఇంకొక మెథడ్లో ఇదే ప్రశ్నని మనము ఏ విధంగా ఇంకొక మెథడ్లో చేయొచ్చు అంటే, టోటల్గా ఉన్నది 180 ప్రశ్నలు. ఈ 180 ప్రశ్నల్లో రైట్ చేసినవి ఒక ఎక్స్ అనుకుందాం. మరి రాంగ్ చేసినవి ఏమవుతుంది? టోటల్గా ఉన్నటువంటి ప్రశ్నలు 180 అయితే రైట్ చేసినవి ఎక్స్ అనుకున్నట్టయితే 180 మైనస్ ఎక్స్ అవుతుంది.
మరి రైట్ చేస్తే మనకి 4 మార్క్స్ పొందినట్టయితే ఒక అంటే ఎక్స్ ప్రశ్నలు రైట్ చేసినట్టయితే ఒక ప్రశ్నకు 4 వచ్చినట్టయితే 4 చేతి గుణిస్తే 4x మార్కులు వచ్చినట్టు. అంటే ఒక ప్రశ్నకైతే 4 మార్కులు కేటాయిస్తున్నాడు. మరి అటువంటివి రైట్ చేసిన ఎక్స్ ప్రశ్నలు కాబట్టి ఎక్స్ ఈక్వల్ ఎక్స్ ప్రశ్నలకైతే 4 × x 4x మార్కులు వచ్చినట్టు. మరి రాంగ్ చేసిన ప్రశ్నలు ఎన్ని? 80 - x కదా. మరి దీన్ని దేంతో మల్టిప్లై చేయాలి? -1 మార్కులు కాబట్టి -1తో మల్టిప్లై చేయాలి. ఇలా చేస్తే మనకి ఎన్ని మార్కులు వచ్చాయంట? వాడికి 450 మార్కులు వచ్చాయంట. అంటే రైట్ చేసినవి ఎక్స్ అనుకున్నాము, రాంగ్ చేసినవి 180 - x. Right చేసిన వాటికి ఎన్ని మార్కులు? ఒక్కొక్క ప్రశ్నకి 4 మార్కులు కాబట్టి 4 × x 4x. Wrong చేస్తే ఒక్కొక్క ప్రశ్నకి ఎన్ని మార్కులు? -1 కాబట్టి -1 × 180 - x. ఇలా చేస్తే టోటల్గా ఆ విద్యార్థికి ఎన్ని మార్కులు వచ్చాయి? 450 మార్కులు వచ్చాయి. ఇది 4x minus into 150 minus 180 minus into minus plus 1x the x that equal to 450. ఈ రెండు యాడ్ చేస్తే 5x that equal to ఈ 180 ఇటేపు వస్తే 450 plus 180 that equal to 630. 5x equal. మరి ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? 5 630 by 5, 5 12 60, ఇంకా 3 0 ఉంది, 5 6 30. అంటే సరైన సమాధానం చేసిన ప్రశ్నలు ఎన్ని అనుకున్నాం? ఎక్స్ అనుకున్నాం కదా. ఆ ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? 126 వచ్చింది. అంటే సరైన సమాధానం రాసిన ప్రశ్నల సంఖ్య అడిగాడు, ఎక్స్ ఎంత వచ్చింది? 126. ఇదిగోండి, ఈ విధంగా చేసిన 126 వచ్చింది. 2 మెథడ్స్లో కూడా చెప్పడం జరిగింది. Okay, next question. ఒక జింకల గుంపులో 1/4 భాగం అడవికి వెళ్ళాయి. అడవికి వెళ్ళినవి 1/4 వంతు అంటే x/4. మొత్తం టోటలు జింకల గుంపు ఎక్స్ అనుకున్నాం. అందులో అడవికి వెళ్ళినవి 1/4. మొత్తంలో 1/3 పచ్చిక మైదానంలో 1/3 పచ్చిక మైదానంలో 1/3 అంటే x/3 అన్నమాట. మిగిలిన 15 నది ఒడ్డున ఉన్నాయి. నది ఒడ్డున ఉన్నాయి 15 నీరు తాగుతున్నాయి. అంటే ఇవన్నీ కలిపితే ఆ గుంపుకి ఈక్వల్ అనమాట. That equal to ఎక్స్కి ఈక్వల్. అయితే మొత్తం జింకల సంఖ్య ఎక్స్ అనమాట. ఇవేమో అడవిలో ఉన్నవి, ఇవేమో పచ్చిక మైదానంలో గడ్డి మేస్తున్నవి, ఇది నది ఒడ్డున ఉన్నవి. ఇవన్నీ కలిపితే మొత్తం ఆ జింకల గుంపు అవుతుంది. ఇప్పుడు ఈ 15ని విడిచిపెట్టేసి ఆ ఎక్స్ వైపు, ఈ రైట్ సైడ్ ఉన్న ఎక్స్ వైపు ఈ రెండు కూడా తీసుకెళ్ళండి. అప్పుడు ఏమవుతుంది? -x/4 -x/3. ఇప్పుడు 15 ఈక్వల్ టు, ఇప్పుడు ఈ 4కి ఇక్కడ 1 ఉన్నట్టు, 1కి 4కి 3కి LCM 12.
1 12 ఒక 12 12 12 ఇంటూ ఎక్స్ 12x minus 4 3 12 3 into X 3x minus 3 4 12 4 into X 4x. చూడండి, 12లోంచి 3 పోతే 9, 9లోంచి 4 పోతే 9లో 4 పోతే ఎంత? 5, 5x by 12 that equal to ఇటువైపు 15, 5 ఒకట్లు 5 మూళ్ళు. ఈ 12 ఇటువైపు వెళ్ళి 3ని గుణిస్తుంది. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? 12 మూడుల 36. అంటే ఆ జింకల గుంపులో ఉన్న జింకలు ఎన్ని? 36. ఎక్కడ ఉంది? Option third one is right answer. Next question, 40 మంది విద్యార్థులు గల తరగతిలో బాలికల సంఖ్య బాలుర సంఖ్యలో 3/4. బాయ్స్ బాలురు అంటే బాలురు సంఖ్య ఎక్స్ అనుకుందాం. గర్ల్స్ బాలికలు, బాలికల సంఖ్య ఏమవుతుంది? బాలికల సంఖ్య బాలురు సంఖ్యలో 3/4 ఉంది, అంటే 3/5 ఎక్స్ అనమాట. అయితే అయినా ఆ తరగతిలో బాలురు ఎంతమంది అని అన్నాడు. ఆ తరగతిలో మనకి మొత్తం కావాలంటే 40 మంది. ఆ 40 మంది ఈ బాయ్స్ గర్ల్స్ కలిపితే కదా ఏర్పడుతుంది. ఎక్స్ ప్లస్ 3x by 5 equal to 40. ఇప్పుడు ఈ ఎక్స్ కింద 1 ఉన్నాడు, 1కి 5కి కాసాగా ఎంత అవుతుంది? 5. ఇది 5x plus 3x that equal to 40. ఈ రెండు యాడ్ చేస్తే 8x by 5 equal to 40. 8 ఒకట్లు 8 ఐదులు. ఎక్స్ ఈక్వల్ టు ఈ 5 వెళ్ళి ఈ 5ను గుణిస్తుంది, 5 ఐదులు 25. ఎక్స్ అంటే ఏమనుకున్నాం? బాయ్స్ కదా. ఆడు అడిగింది ఏంటి? బాయ్స్ సంఖ్య కదా. ఎంత వచ్చింది? 25. Option B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో చరరాశి. చరరాశి అంటే చలించే రాశి, మార్పు చెందుతూ ఉండే రాశిని చరరాశి అంటారు. మార్పు చెందుతూ ఉండే రాశిని చరరాశి అంటారు. జనవరి నెలలో రోజుల సంఖ్య ఎప్పుడూ కూడా 31 రోజే ఉంటుంది, ఇది మారడం లేదు, అంటే ఇది చరరాశి కాదు, మన ఆన్సర్ కాదు. 2004వ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో రోజుల సంఖ్య ఖచ్చితంగా 29 రోజులు ఉంటుంది, ఎందుకంటే ఇది లీప్ సంవత్సరం కాబట్టి. ఇది కూడా మారదు. ఫిబ్రవరి నెలలో రోజుల సంఖ్య ఒక సంవత్సరం 28 రోజులు ఉంటుంది, ఒక సంవత్సరం 29 రోజులు ఉంటుంది. అంటే ఇది మారుతూ ఉంది. మారుతూ ఉంటే అదే చరరాశి అవుతుంది, చరరాశి అవుతుంది. అంటే మన ఆన్సర్ అనేది third option is right answer అవుతుంది. చూడండి, 2023 సంవత్సరంలో జూన్ నెలలో ఉండే రోజుల సంఖ్య, జూన్ నెలలో ఎప్పుడూ కూడా మనకు 31 రోజులే ఉంటుంది, సారీ 30 రోజులే ఉంటుంది. కాబట్టి 2023 అయినా ఏ సంవత్సరం అయినా సరే ఖచ్చితంగా జూన్ నెలలో వచ్చే రోజుల సంఖ్య 30 రోజులే ఉంటుంది.
ఓకే, అంటే తరచూ మారుతూ ఉండేది ఫిబ్రవరి నెలలో రోజుల సంఖ్య మారుతూ ఉంటుంది. అంటే లీప్ సాధారణ సంవత్సరంలో అయితే 28 రోజులు, లీప్ సంవత్సరంలో అయితే 29 రోజులు ఫిబ్రవరి నెలలో రోజుల సంఖ్య మారుతూ ఉంటుంది కాబట్టి అది చరరాశి అవుతుంది. అంటే third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఏ ఇవ్వడం జరిగింది, బి ఇవ్వడం జరిగింది, సి ఇవ్వడం జరిగింది. అయితే A plus B plus C ఎంత అని అడిగాడు. ఏ ఈక్వల్ టు ఎంత ఇచ్చాడు మనకి? 2x plus 9y minus 7z. మరి బి ఈక్వల్ టు ఏమి ఇచ్చాడు? B equal to 3x plus 3y plus z ఇవ్వడం జరిగింది. మరి సి ఎంత ఇచ్చాడు? C equal to 2x plus minus 4y minus z ఇవ్వడం జరిగింది. ఈ మూడింటిని కూడా యాడ్ చేయాలి. A plus B plus C అడిగినప్పుడు మూడింటిని యాడ్ చేయాలి. చూడండి, 2కి 5, 5ను 7x add చేయడం జరిగింది. ఈ రెండు యాడ్ చేయాలి. 12, 12లోంచి 4y తీసేస్తే ప్లస్ 8y. చూడండి, ఈ ప్లస్ జెడ్ ఈ మైనస్ జెడ్ క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడ ఏం మిగిలింది? మైనస్ 7z మిగిలింది. మైనస్ 7z. చూడండి, 7x plus 8y minus 7z ఎక్కడుంది? ఎక్కడ? ఇది option 1 is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, 6x² minus 8xy minus y² మరియు 2xy minus 2y² minus x స్క్వేర్ల మొత్తం నుండి x² minus 5yxy plus 2y² మరియు y² minus 2xy minus 3x స్క్వేర్ల మొత్తాన్ని తీసివేయగా వచ్చు సమాసం అని అన్నాడు. ముందు ఈ రెండు మొత్తం చేయాలి, ఆ తర్వాత ఇది ఇది మొత్తం చేయాలి. ఈ రెండు మొత్తం నుండి ఈ రెండిటి మొత్తాన్ని తీసివేయాలి. ఇప్పుడు ఈ రెండు మొత్తం చేద్దాం. ఏంటి? 6x² minus 8xy minus y square. కింద ఏం రాయాలి? ముందు ఎక్స్ స్క్వేర్కి ఎదురుగా మైనస్ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఇక్కడ ప్లస్ 2xy plus 2xy, ఇది మైనస్ 2y square. ఈ రెండిట్లో మొత్తం అన్నాడు కదా, ఇక్కడ మొత్తం అన్నాడు కదా, మొత్తం అన్నప్పుడు మొత్తం చేయాలి. మొత్తం చేస్తే ఈ రెండు కలిపితే 6x² minus x² కలిపితే 5x², ఈ రెండు కలిపితే మైనస్ 6xy, ఈ రెండు కలిపితే మైనస్ 3y square. ఇప్పుడు ఈ రెండిటి మొత్తం చేయాలి. ఈ రెండిటి మొత్తం ఏమవుతుంది? x² minus 5xy plus 2y square. ఇదేంటిది? Minus 3x² minus 2xy plus y square. ఒక ఆర్డర్లో రాసుకోవడం జరిగింది వీటిని. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేస్తే మైనస్ 2x² ఈ రెండు యాడ్ చేస్తే -7xy, ఈ రెండు యాడ్ చేస్తే +3y². ఇప్పుడు ఈ రెండిట్లు మొత్తం నుండి ఈ రెండిట్లు మొత్తాన్ని తీసివేయగా వచ్చి సమాసం అన్నాడు. అంటే దీని నుండి ఇది సబ్ట్రాక్షన్ చేయాలి. ఇదేంటిది? 5x² minus 6xy minus 3y² నుండి -2x² minus 7xy plus 3y స్క్వేర్ని subtraction చేయాలి. సబ్ట్రాక్షన్ చేసేటప్పుడు ఈ సింబల్స్ ఇది ప్లస్ అయిపోతుంది, ఇది ప్లస్ అవుతుంది, ఈ ప్లస్ కాస్త ఈ మైనస్ అవుతుంది. అప్పుడు ఈ సింబల్స్ చేంజ్ అయ్యాయి కదా, వీటితోనే రిలేషన్ అనమాట. ఇది ప్లస్ 5x², ఇదేమో ప్లస్ 2x² కలిపితే 7x². ఇది మైనస్, ఇది ప్లస్. ప్లస్ ముందు అంటే 7 ముందు ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ వేసి 7xyలోంచి 6xy పోతే xy. ఇది మైనస్, ఇది మైనస్, మైనస్ పెట్టేసి 3 3 కలిపితే 6y². ఎక్కడుంది ఈ answer? 7x² okay, 7x² okay, 7x² okay. ఇక్కడ ఉంది ఆన్సర్, సెకండ్ ఆప్షన్లో ఉంది ఈ answer. Okay, second option is right answer. Next question చూడండి. 1 + 2x minus 2x² అనే సమాసము x² minus x minus 1 అగుటుకు కలపవలసిన సమాసము. అంటే ఈ సమాసం రావాలంటే అనే సమాసము, ఈ సమాసం అనేది ఇది అవ్వాలంట. ఇది అవ్వాలంటే ఎంత కలపాలి అని అన్నాడు. అంటే ఈ సమాసం ఇది అవ్వాలి అంటే ఇది పెద్దదనమాట. అప్పుడు దీంట్లో నుంచి ఇది తీసేయాలి. అంటే x² minus x minus 1 నుండి ఇది సబ్ట్రాక్షన్ చేయాలి. -2x² plus 2x plus 1. ఇది సబ్ట్రాక్షన్ చేయాలి, ఇది ప్లస్ అవుతుంది. సబ్ట్రాక్షన్ చేసినప్పుడు సింబల్స్ అనేది చేంజ్ చేయాలి, మైనస్, ఇది మైనస్. అంటే 2x² ముందు ఉన్న మైనస్ ప్లస్ అవుతుంది, 2x ముందు ఉన్న ప్లస్ మైనస్ అవుతుంది, 1 ముందు ఉన్న ప్లస్ మైనస్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండు కూడా ప్లస్లే, అప్పుడు ఏమవుతుంది? 3x², ఈ రెండు మైనస్లే, -3x, ఈ రెండు మైనస్లే, -1 -1 -2. -2 ఎక్కడుంది? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఓకే, -3x ఎక్కడుంది? ఇక్కడ ఉంది. క్వశ్చను ఆన్సర్ అనేది కంప్లీట్గా రాంగ్ ఇచ్చాడు, చాలా జాగ్రత్తగా ఇదే మన ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
3x square minus 4y square plus 5xy plus 20 అనే సమాసము, ఈ సమాసము అగుటుకు తీసివేయవలసిన సమాసం ఎంత అని అడిగాడు. ఇది అవ్వాలంటే దీని నుండి తీయవలసిన సమాసం ఎంత అని అడిగాడు. అప్పుడు ఏం చేయాలి? ఇది కదా మన ఆన్సరు, అందులోంచి ఇది సబ్ట్రాక్ట్ చేయాలి. అంటే minus x square minus y square, ఇదేంటిది 6xy plus 6xy plus 6xy plus 20 plus 20. ఇప్పుడు ఇది మనకి అవుట్పుట్ రావాలి. అవుట్పుట్ రావాలంటే దీని నుండి ఎంత తీసివేయాలని అడిగాడు. అలా అడిగినప్పుడు ఏం చేయాలి? ఈ అవుట్పుట్లో నుంచి ఇది సబ్ట్రాక్షన్ చేసాం అనుకోండి, మనకు రావాల్సిన ఆన్సర్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది 3x square, 3x square next minus 4y square plus 5xy plus 20. Subtraction చేయాలి. ఇది మైనస్ అవుతుంది, ఇది ప్లస్ అవుతుంది, ఇది మైనస్ అవుతుంది, ఇది మైనస్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది మైనస్ ఎక్స్ స్క్వేర్, ఇది minus 3y x square, minus 4x square. ఇది మైనస్, ఇది ప్లస్. 4 ముందు ప్లస్ ఉంది అంటే ప్లస్ సింబల్ వేయాలి, పెద్దదాని ముందు ఉన్న గుర్తే వేయాలి. వేసిన 4y square నుంచి వై స్క్వేర్ పోతే 3y square. ఇది పెద్దదాని ముందు గుర్తు ప్లస్. ఈ 6xyలోంచి 5xy పోతే xy. ఇది ప్లస్ 20, ఇది మైనస్ 20 క్యాన్సిల్. ఈ ఆన్సర్ ఎక్కడుంది మనకి? మైనస్ 4x square ఎక్కడా లేదు. కాకపోతే ఈ ఆన్సర్స్ అన్ని రాంగ్ ఇచ్చాడు, చాలా జాగ్రత్తగా మనం చేయాలి. ఓకే, ఇదే మన ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. A equal to 4x square plus y square minus 6xy, B equal to 12x square minus 3y square plus 8xy. A minus 2 3b ఎంత అని అడిగి, ఏ వాల్యూ మనకు తెలుసు. ఏ ఈక్వల్ టు ఎంత ఇచ్చాడు మనకి? 4x square plus y square minus 6xy. ఇప్పుడు మనకి ఏం కావాలి? 3b కావాలి. 3b అంటే బిని 3తో మల్టిప్లై చేయాలి. ఈ బిని 3తో గుణిస్తే 3 12 36 ఎక్స్ స్క్వేర్, 3 3 9 y square, 3 8 24 xy. ఇప్పుడు ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. చూడండి, మైనస్ ఉంది, సబ్ట్రాక్షన్ చేస్తే మైనస్ అవుతుంది, ఇది ప్లస్ అవుతుంది, ఇది మైనస్ అవుతుంది. ఇక్కడ చూడండి, 36 ముందు ఉన్న మైనస్ గుర్తుని పెట్టాలి. 36లోంచి 4 సబ్ట్రాక్ట్ చేస్తే మైనస్ 32 ఎక్స్ స్క్వేర్. ఇది ప్లస్సే, ఇది ప్లస్సే. అప్పుడు ఏం చేయాలి? ప్లస్ సింబల్ వేసేసి 9 1 10 వై స్క్వేర్.
ఇది మైనస్ ఇది మైనస్ మైనస్ సింబల్ వేసి 24కి 6 యాడ్ చేస్తే 30xy. ఈ ఆన్సర్ అనేది మనకు ఎక్కడైనా కనిపిస్తుందా? మధ్యలో ఉన్న 10y² అనేది ఎక్కడా లేదు. అంటే ఈ ఆన్సర్స్ రాంగ్ ఇచ్చాడు, ఇదే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా వీలైనంత వరకు షేర్ చేయండి. మనకి లైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ లైవ్ టెస్ట్లో కనీసము మీ ఫ్రెండ్స్ అందరూ కూడా మంచి సామర్థ్యాన్ని కలిగి ఉన్నట్టయితే, మీరు కలిగి ఉన్నారా, మీ ఫ్రెండ్స్ కలిగి ఉన్నారా, లేకపోతే ఎవరైనా కావచ్చు, అందరిలో పోటీతత్వం అనేది పెరగడం జరుగుతుంది. ఆ పోటీలో నేను ముందుండాలి అనే కాన్సెప్ట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మన యొక్క లైవ్ టెస్ట్కి హాజరయ్యే విధంగా మన వీడియోస్ని చేరవేసే బాధ్యత మీ మీద పెడుతున్నాను. ఇంకా ముందు ముందు నేను మరిన్ని మంచి వీడియోలు చేయాలంటే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా చేరవేయండి. Okay, thank you.